యూగా అనే పేరులో కొంచెం టైపింగ్ తప్పు ఉండవచ్చు అనిపిస్తుంది. ఆసక్తికరమైన వాస్తవాలు మరియు పాప్ సంస్కృతిలో ఉన్న సారూప్యతల సందర్భాన్ని దృష్టిలో ఉంచుకుని, మీరు యు-గి-ఓహ్! ARC-V అనిమే నుండి యుయా సకాకిని ప్రస్తావిస్తున్నారనేది చాలా సంభావ్యత. యుయా సకాకి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం.
Hello AI facts, please subscribe.
యుయా సకాకి ఎవరు? అతను యు-గి-ఓహ్! ARC-Vలో ప్రధాన పాత్రధారి. అతను ఎంటర్టైన్మెంట్ డ్యూలింగ్ శైలికి ప్రసిద్ధి చెందాడు. ఇది ప్రేక్షకులకు ఆనందాన్ని అందించడానికి రూపొందించబడింది. పెండ్యులమ్ సమ్మనింగ్ అంటే ఏమిటి? ఇది యుయా యొక్క ప్రత్యేకమైన సమన్ మెకానిక్. అతని సిగ్నేచర్ రాక్షసులు ఆడైస్ పెండ్యులమ్ డ్రాగన్, ఇది వినోదానికి రూపొందించబడింది. యుయా యొక్క iconic catchphrase "ladies and gentlemen" అతని లక్ష్యం ద్వంద్వ పోరాటాల ద్వారా అందరి ముఖాల్లో చిరునవ్వులు తెచ్చడం.